ఏం చెప్పినావు? బేరం జరుగుతుంది ఆల్రెడీ. ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనము ప్రతి ఆదివారం జరిగేటువంటి ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ప్రతి ఆదివారము ఈరోజు పన్నెండో తారీఖు కర్నూలు జిల్లాలో ఇది. ఏమయ్యా ఒకటే ఎంత? అవు యాభై రెండు వేలు. దూళ్ళు కూడా మంచిగా ఉన్నాయి. ఏం చెప్పినావు? లక్ష యాభై వేలా? లక్ష నలభై ఐదు. సంసారం లేదు, అమ్ముకునేటట్టు ఏదో రీజనబుల్ చెప్పుకో. అక్కడ లేని లేదు నిజంగా. ఎన్ని పళ్ళు ఉన్నాయి? అన్నీ వేసినాయి, పళ్ళే లేదు.
పల్లె పాల పల్లె తగదని
యా ఊరండి? చాగదోరు నుంచి వచ్చారు. ఓకే, నెంబర్ చెప్పండి.
నంబర్ లేదు, నా ఫోన్ పనిచేయదు.
ఎనిమిది నాలుగు ఆరు ఐదు తొమ్మిది రెండు నాలుగు ఒకటి తొమ్మిది సున్నా.
ఆరు ఐదు నాలుగు ఒకటి
చాగదోరు నుంచి అయితే రావడం జరిగింది. ఇంకా పల్లె లేదు. ప్రస్తుతం మీ దగ్గర ఎన్ని సంవత్సరాలు ఉండబట్టి?
ఇంకా ఆరు నెలలు అంటే అంతే,
ఎన్ని నెలలు?
ఆరు నెలలు.
ఆరు నెలలు, దాదాపు ఆరు నెలలతో పాటు వ్యవసాయం అన్ని పనులు అయిపోయినాయా? Okay right. అవును అబ్బో సరుకుగా. బాబు ఏం చెప్పినారండి? వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్తు ఒక లక్ష ఇరవై వేలు. ఇదేమే ఒంటెద్దా గంగెద్దు?
అదే ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది వేలు. బాబు నెంబర్ చెప్పమ్మా.
Nine three nine two
Nine three nine two eight zero four zero three zero.
four zero three zero.
ఎన్ని పళ్ళు ఉన్నాయండి?
ఇది ఆరు, అది నాలుగు.
ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు. Okay right. అదే ఏం వేసుకొచ్చినావు?
తీయద్దు.
అవునా? అయ్యే చాలా అల్లరి చేస్తావు, కొత్తగా సంసారం కదా. బిట్ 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 బిట్లు ఆడతావు అబ్బా.
మామ
ఓ నమస్కారం, మేము పట్టుకొచ్చానే.
కిలారి
ఓ కాదు ఇదే. ఓకే ఓకే.
సెకండ్
అబ్బా సరుకు అంతా చాలా చల్లగా ఉంటుంది, తీయలేను. ఏం చెప్పినారండి?
ఒకటి ఒకటి అయితే చెప్పారు.
ఒక లక్ష ఐదు వేలు. ఏ ఊరు? రాళ్ళదొడ్డి నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
మూడు ఎనిమిదిలు యాభై మూడు డబల్ ఏడు తొమ్మిది డబల్ నాలుగు. Okay right.
రెండు నంబర్లు యాడ్ చేయి.
దాంతోపాట రాళ్ళదొడ్డి నుంచి వచ్చారు. ఎవరికైనా కావాలంటే రైతు సోదరులకు నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరో జన్మ కోడే కోడే ఏం చెప్పినావు?
డెబ్బై రెండు చెప్పినా బాగున్నా.
ఏం బాగున్నారా? ఎన్ని పళ్ళు పళ్ళు ఉందా? అన్నీ వేసిందన్నా?
పళ్ళు రెండు పళ్ళు నాలుగు పళ్ళకి వచ్చింది.
నాలుగు పళ్ళకి వచ్చిందా? ఓకే, ఏం చెప్పినామా మనం రేటు?
డెబ్బై రెండు చెప్పిన.
డెబ్బై రెండు వేలు. ఓకే, ఇప్పుడు ఎటువైపు వెళ్తుందా ఇది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుందా? నెంబర్ చెప్పమ్మా.
తొంభై ఆరు
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
అరవై ఏడు.
మీ పేరండి?
వీరేష్, మసీదుపురం.
ఎక్కడి నుంచి వచ్చారు? మసీదుపురం మసీద్ వీరేష్ గారు. నమస్కారం నరసప్ప గారు.
నమస్తే.
ఏం సరుకు ఎట్టా సంసారం ఎప్పుడు మీది స్టార్ట్ అయ్యేది?
నెల
జన జనవరి డిసెంబరా?
జనవరిలో
జనవరి. ఓకే,
ఓపెన్ చేసి
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
ఎట్లా ఉంది సంత ఈరోజు?
ఇప్పుడు ఇంకా ఎప్పుడు వచ్చింది ఇంకా
అవునా? సరుకు ఏమైనా కలిసిందా?
మా మా మామూలుగా ఉండాలి.
తెల్లగా ఉంది, మామూలు ఉంది. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಾರ?
సిరుగుప్ప
ಸಿರ್ಗುಂಪ ಇದ್ದೇವಂದ್ರ ಎತ್ತು ನೋಡಕ್ಕೆ ಸುಮ್ಮನೆ ಪಸಂದ್ ನೋಡಕ್ಕೆ. ಓಕೆ, ನಿಮ್ಮ ಹೆಸರು?
B R Gadlingappa,
B R Gadalinga ಅವ್ರ
B R ಸಣ್ಣ ಗಾದಿಲಿಂಗಪ್ಪ.
ಬಿ ಆರ್ ಸಂಗಲ ಇವ್ರು ಬ್ರದರ್ ಸರ್, ಅವ್ ಸೇಮ್ ಥರ ಹಂಗೆ ಐತಾರ. ಓಕೆ ಓಕೆ, ನಮಸ್ಕಾರ. ನಮಸ್ತೆ.
వేస్తావా?
ಹಾಂ, రౌండ్ బేస్తాను. ఏం చెప్తుంది?
ఎనభై ఐదు చెప్పు.
ఎనభై యాభై. ఎక్కడి నుంచి వచ్చారండి?
మురువుని
మరువనే. ఇది ఒక జతనే ఇంకేమైనా ఉన్నాయా? ఇవి ఎంత చెప్పినాము?
ఎనభై చెప్పు.
ఇవి ఎనభై. నెంబర్ చెప్పు.
Nine one double seven zero triple five seven four. నమస్తే శివన్న.
హాయ్ హాయ్ బాబు, ఏం ఆరాముండ పట్టుకోలే.
యాదనా
ఏం చెప్పినావు నువ్వు?
ఎవరు తెలియదు, ఎవరు తెలియదు, రా రా రానే లేదు. ఇంట్లో కొద్దిగా సిచ్యువేషన్ అంపిరానికి చెప్తాను.
ఏం చెప్పినారండి?
అన్నా ఒకటి ముప్పై చెప్పిన శివనా.
వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవత్తరి ఒక లక్ష ముప్పై వేలు. మన అరళి ప్రాంతం నుంచి కర్ణాటక రైతు సోదరులతో రావడం జరిగింది. పళ్ళు ఎన్ని వేసినాయి? పళ్ళు అన్నీ నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళనా
ఏం ధర చెప్పినాము?
అనా లాస్ట్ ఒకటి పదికి అయితే వదిలేస్తా.
ధర? Okay right. మామూలు రైతు సోదరులు ఎన్ని సంవత్సరాలు అయింది మీ ఇంటి దగ్గర?
సంవత్సరం అయిందనా.
సంవత్సరం పాటు ఇంటికి వాడి ఇది జత వేసినారు.
ఇది మాత్రం ఇంటి కోడనా ఇది. ఈ బేడం ఎట్లైనా కట్టుకొని చూడనా.
ఇప్పుడు సంవత్సరం పాటు మీ దగ్గర ఉన్నాయి.
సంవత్సరం.
నెంబర్ చెప్పండి.
Eight four nine four eight four five three eight four.
Eight four nine four eight four five three eight four. Okay, నమస్కారం అప్ప.
నమస్కారం అన్న.
అత్త మరి రైతులకి భరోసా ఏం చెప్తా గెలం గురించి?
భరత్ భరత్
మంచి బాగా పని పోతాయా? Okay right. చేస్తా వస్తా మరి.
ఏం చెప్పినావు ఇది?
ఎనభై ఐదు చెప్పేమన్నా.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎంబై ఐదు ಸಾವಿರ ఎనభై ఐదు వేల సింగల్ అయితే చెప్పడం జరిగింది. నెంబర్ చెప్పిన
Nine three nine zero first nine nine zero nine three నంబరే confuse చేయలేదు.
నిదానం చెప్పు.
Nine eight eight five double four zero five nine seven.
Okay, ఎటువైపు వెళ్తుంది? రెండు సైడ్ల ఒక సైడ్?
రెండు సైడ్లు.
రెండు సైడ్లు వెళ్తుందా? దూళ్ళ సరుకు దూళ్ళ కూడా ఆడదడుపు ఓరి నీకు అలా జో ఎవరయ్యా ఇట పోతాను అడ్డంగా అడ్డంగా. ఎట్ట అయిపోయిందా వ్యవహారము? వాయమ్మ ఎంతకిచ్చిన ఈ పాటికి తీసుకున్నావా? ఎంతకి? చాలా అగ్గు ఇచ్చినట్టారు నీకు. ఓ లక్ష రూపాయలని మోపలేరు. మంచిగా కూడా మన ఓబులాపురం రైతు సోదరులు తీసేసుకున్నారు. నమస్కారం. అరా ఉందా? పోదా. ఏమి వీళ్ళంతా మహానుభావులు, సంసారం ఏమైంది అర్థం కాదు.
అవుతుంది, రేపు ఆరు వస్తారు చూడు.
మళ్ళీ స్టార్ట్ అవుద్దా సీజన్?
చెప్పు, రేపు ఆరు వేసుకొస్తారు రాండి.
దీపావళి నుంచి స్టార్ట్ అవుద్దా లేకుంటే దీపావళి కంటే ముందా?
రేపు ఆరు
ఓకే, ఎమ్మిగనూరు మార్కెట్లో కిలారు పశుపోషకులు కూడా దీపావళి కంటే ఒక వారం ముందు స్టార్ట్ అవుతాయని మనకి పెద్దలు మాట ఇచ్చారు. మరి ఎవరైనా కిలారి దూడలు కావాలంటే నేరుగా రావచ్చు.
వాళ్ళు వాళ్ళే ముగ్గురే పోయేది, నలుగురే పోయేది వాళ్ళు.
ఏడ పట్టుకొచ్చారా అంటే ఊరినే
లేకుంటే మనకు
క్లీన్గా మాట క్లీన్ అంత పోతా చూడే.
పోయే వాళ్ళు లెక్క అన్న, పోయే వాళ్ళు లెక్క.
దూడలు బాగున్నాయండి. మరి ధరలు కూడా చేసుకున్నాం.
అన్నప్పుడు నీ ఇష్టం పోతానంటే పోంగా.
ఏం చెప్పినారంట?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, వంద నలభై ఐదు సార్, ఒక లక్ష నలభై ఐదు వేలు. ఏమున్నాయి పళ్ళు వేసినాయండి? ఎక్కడి నుంచి వచ్చారండి? ఎర్రబాడు నుంచి వచ్చారు. మంచిగా అయితే ఉన్నాయి. సేద్యం పనులు అన్నీ నేర్చుకున్నాయా? ఓకే, ఎవరైనా నెంబర్ చెప్తారా రైతు? చెప్పండి.
నాకు తెలదు నంబర్.
తొంభై ఐదు సున్నా రెండు సున్నా ఆరు రెండు తొమ్మిదిలు ఎనభై తొమ్మిది. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడవచ్చు. ఎర్రబాడు సుధాకర్ గారు.
వర్షంగా శివనా.
అన్న నమస్తే. ఎట్లా మార్కెట్ ఏంది? ఎట్లా సీజన్ ఏమైనా ఉందా?
ఏం లేదు.
నువ్వు అడుగు, నువ్వు మంచి అయితే.
ఏం చెప్తున్నారండి?
ఒకటి నలభై చెప్పినామని. ఒకటి నలభై.
ఒకటి నలభై ఐదు. ఎక్కడి నుంచి వచ్చారండి?
గంగులపాడు నుంచి.
గంగలపాడు నుంచి వచ్చారా? నెంబర్ చెప్పు.
Eight double zero eight zero four zero six four seven four seven.
Eight double zero eight zero four zero six six four seven. ఎవరికైనా ఓకే రైట్. ఎవరికైనా కావాలంటే నేరుగా గంగలపాడు రైతు సోదరులు ఎవరికైనా కావాలంటే మాట్లాడు. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి జత?
ఒక నాలుగు నెలలు.
నాలుగు నెలల? నాలుగు సంవత్సరాల?
నాలుగు నెలలు.
నాలుగు నెలలు. Okay right.
నా ఎవరు అనేది
బయలుపట్టుకున్నాను.
బయలుపతికొండ నుంచి వచ్చారా? ఏం చెప్పినారా రేటు?
ఒకటి నలభై అన్న.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై త్రీ, ఒక లక్ష నలభై వేలు. నెంబర్ రేపు
ఎనభై రెండు తొంభై ఏడు యాభై డబల్ ఎనిమిది ముప్పై ఐదు.
ఓకే. ఎంత?
తొంభై ఐదు.
తొంభై ఐదు. ఎక్కడి నుంచి వచ్చారండి?
బైనపల్లె. బైనపల్లె.
బైనేపల్లి నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
Six three six two five one double zero double seven four.
Six three six two five one పేరండి?
భీమా.
ఎన్ని రోజులు అండి మీ దగ్గర ఉండబట్టి?
రెండేళ్ళ.
రెండు సంవత్సరాలు కూడా మంచి సాధువు కదా. ఓకే. సరుకు అంత కొంచెం ఇది ఉంది మార్కెట్లో, అయినా వెతికి వెతికి మరీ వస్తున్నాను. నా నమస్తే, ఏం చెప్పినావు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఏ ఊరండి?
శాంతినగర్.
శాంతినగర్ నుంచి వచ్చారు. ఓకే, ఐజా అవతలనండి. శాంతినగర్ చాలా దూరం నుంచి వచ్చారు, రైతు సోదరు వచ్చారు. నెంబర్ చెప్పండి.
Nine seven zero double five eight five six four two.
Nine seven zero double five eight five six four two. Okay right. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి? రెండు సంవత్సరాలు. ఇవి కూడా రైతువే. మరి రెండు సంవత్సరాలు ఏంటంటే మరి మంచిగా అయితే చూసుకోవచ్చు. ఏమో సంసారంగా లాట. జై జవాన్ జై కిసాన్. అయిపోయింది వ్యవహారం. దూళ్ళు కూడా ఇవి కూడా బాగున్నాయి. నమస్తే, ఏం చెప్పినావు? ಒಂದು ಹತ್ತು రమణ, ಒಂದು ಹತ್ತು. నమస్కారం అప్ప. రమణ, ಒಂದು ಹತ್ತು, వన్ లాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది. నెంబర్ రేపు nine three nine one seven five four zero nine five. Amarendra Baahubali. ఏం చెప్పినారండి? రెండు లక్షల ముప్పై వేలు. మార్కెట్లోనే అతి పెద్ద రేటు, అతి లావు రేటు, మామూలు రేటు కాదు. పెద్ద మనుషులు అయితే మరి ఈ ఉండే సీజన్కి అయితే ఈ రేటు చెప్పారంటే వీటి గొప్పతనం ఏంటో తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
పులికనలు
పుల్కేనం. ఆ పొల్లు వేసినాయా? ఎన్ని పొలతో ఉన్నాయి?
నాలుగు ఉన్నాయి, రెండు మూడు ఉంది.
నాలుగు పొల్లు, రెండు పొల్లు. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
మా దగ్గర వచ్చి ఆరు నెలల ఆరు నెలలు పైన.
ఆరు నెలల పాటు మీ దగ్గరే ఉన్నాయి. ఓకే, మీ నెంబర్ చెప్పండి.
ఎనిమిది సున్నా ఏడు నాలుగు రెండు మూడు ఎనిమిది ఆరు డబల్ ఏడు.
ఓకే, మీ పేరు?
ఓబులేసు.
ఓబులేష్. మీ మామ సోగ్గాడు అబ్బాయి ఎప్పుడని చూడు, గాడి చూడు, అటు చూడు, అటు చూడు. ఓబ్బా ఓబ్బా,
మీకు చూడండి ఆడించి అప్పుడే
ఒకటి నలభై వరకు అడుగుతురా?
ఇవి కాదప్ప.
దూడు ఇది అయితే పర్లేదు, ఓగు మామూలే. ఇది ఎన్ని పళ్ళు అంటారు? రెండు పళ్ళు, అది నాలుగు పళ్ళు. మనం ఎవరికైనా సింగిల్ అడిగితే ఇచ్చేద్దామా? సింగిల్ అయినా ఇచ్చేస్తా. Okay right. దూళ్ళు కూడా మంచి సురుగ్గున్నాయి, ఇంకా ముడితే కూడా అంత షార్ప్గా ఉన్నాయి. ఇందులో ఏదైనా తగిలిచ్చేదా లేకుంటే అంత సాధువైనా?
సాధు.
కొత్త వాళ్ళని ఏమైనా అంటే అట.
ఏ ఏమను.
ఓకే రైట్ అండి. ఈసారి నువ్వు కనిపిస్తావు చూడు.
చూడు.
ఏం చెప్పినావు అనేది?
ఎనభై ఐదు ఎనభై ఐదు
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎంబత్తైదు ಸಾವಿರ ఎనభై ఐదు వేలు. ఎటువైపు వెళ్తుందండి ఇది?
రెండు రెండు
రెండు పైకి
రెండు వైపులు వెళ్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి నుంచి వచ్చినాం.
కోసి నుంచి వచ్చారు. నెంబర్ చెప్పిన?
అరవై మూడు నలభై తొమ్మిది పొరపాటు అయిందప్ప.
పర్లేదు, నిదానం చెప్పు.
తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది
అరవై మూడు లేలే.
తొంభై ఎనిమిది.
ఫస్ట్ నుంచి చెప్తారా?
ఫస్ట్ నుంచి చెప్పు.
అరవై మూడు జీరో నాలుగు
అరవై మూడు జీరో నాలుగు
నలభై తొమ్మిది ఎనభై ఎనభై తొమ్మిది.
నలభై తొమ్మిది ఎనభై ఎనభై తొమ్మిది. కోసిగి ప్రాంత రైతు సోదరులు ఎవరికైనా కావాలంటే దీని తాలూకా మరి ఇంకా మీకు తెలియకపోయినా కూడా ఒకసారి మరి నాకు ఇంటిమేట్ చేయండి, మీకైతే నేరుగా డీటెయిల్స్ ఇస్తాను. మంచి రైతు సోదరుది ఎద్దు కూడా. అయ్యా నమస్కారం తర. ఎట్లా ఎట్లా మంచిగా ఆరాముండా? ఏం చెప్పినాము ఈరోజు మార్కెట్లో ఈ రేటు?
ఇవి ఒకటి ముప్పై చెప్పినాం,
వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవత్రి ఒక లక్ష ముప్పై వేలు.
ఇది ఒకటి డెబ్బై చెప్పినాం. ఇది ఒకటి డెబ్బై ఐదు.
ఒక్కదన్నే డెబ్బై వేలా? అబ్బా డెబ్బై ఏమంత దెబ్బ?
మన లైన్ దూడది బాగా సై లైన్ దూడది
అంత దెబ్బ చెప్తున్నాడు అట్టు లైన్లో వచ్చింది చూడాలి.
అవునా? ఓ సూపర్. మీ పేరండి? ఊరు?
గొనెగండ్ల కాజా.
గోనెగండ్ల కాజా గారు అంటే గోనెగండ్లలో ఎవరు అడిగినా చెప్తారు, ఎవరు నేరుగా మాట్లాడుకోవచ్చు.
సంగమంతి మైదానం బట్టి కాంటాం.
ఏం చెప్పినారండి?
లక్ష ముప్పై చెప్పిన.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోడిగల్లు కోడ కోర కోర
కోడుమూరు నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
నంబర్
అరవై మూడు సున్నా ఐదు డెబ్బై ఎనభై ఆరు ఇరవై ఎనిమిది.
ఓకే సరే కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు.
మా సెల్ పేరు చెప్తే
చెల్లెకి వచ్చింటుంది.
పేరంటే నంబర్ ఇచ్చలేదు.
పేరు చెప్తాను, నంబర్ ఇస్తాను, ఆడ ఆ సెల్ చూపిస్తావా? మా మా ఒంటి
నీ పేరు చెప్పు, నేను చెప్తాను ఫస్ట్.
నీ పేరు,
నీ పేరేం పేరు?
నీ ఊరి పేరు చెప్పు,
నా మా ఊరు తిప్పనూరు.
తిప్పునూరు. నీ పేరండి?
నా పేరు సుదర్శనం.
మీ ఎద్దులు ఏడున్నాయి?
ఎద్దులు ఇంటికి కాండే దాన్ని జత అడుగుతున్నది దీన్ని.
నీ నంబర్
దీనికి ఇట్లా ఇట్లా అంది మీ ఇంటి దగ్గర ఉంది. Okay right. Right. బడికి రాలేదు ఇంకా వీడియో చూసి మీ సార్లు వేసుకుంటారు ఇంక అంతే. నేనే ఇక్కడికి వచ్చినావు పోతాడా?
నంబర్ చెప్తా, నంబర్ చెప్తా.
ఈ ఎద్దు మీ ఇంటి దగ్గర ఉందంట కదండి, మరి నేరుగా చూసుకోవచ్చు. ఎట్లా బాగుంది ఎద్దు?
ఏ బాగుంది అది కూడా.
సైజ్ ఏమైనా ఉందే? ఏం తెగ పొడుస్తుంది అంటే నువ్వేం అట్లా నమ్ముతావా ఆ ఎద్దుని?
సైజుకు అరవై పడుతుంది అంటున్నాడు మా భాష.
అడగండి అడగా
మంచి అలవాటు అన్నా మాకే కొడితే సావదు ఇంకా.
సాధువే కదా. అది అట్లా బాగుంది అని చూడు, మరి వేసుకోబో. మీ వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళు ఎద్దు చూడమ్మా, మీ పెద్ద మనిషి చూపించాడు. ఒక పది.
కలర్ చూసాను.